హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే నేను మన వీడియోలో నెల్లూరులో మేము చేసుకునే మజ్జిగ చారు గురించి చూపిస్తానండి. చాలా ఈజీ అండి, ఒక నిమిషం 2 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. దానికోసము ఇక్కడైతే నేను చిలికి పెట్టుకున్న పెరుగండి, ఇలా చిక్కగా తీసుకున్నానండి, మరీ పలచగా అవసరం లేదు. ఇలా చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. ఒక హాఫ్ లీటరు చిక్కటి పెరుగు తీసుకునేసి ఇలా చిలికి పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగా ఇవి కడుక్కునేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆనియన్ కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే ఇలాగా క్రాస్ క్రాస్గా కట్ చేసుకున్నానండి. కాస్త ఊరుతుందండి తొందరగా, అందుకు అలా కట్ చేసుకున్నానండి. కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకునేసి ఇలా పోపు ప్యాన్ పెట్టానండి. ఇందులో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. నెయ్యి అయితే మరీ ఎక్కువ టేస్ట్ ఉంటుందండి బాగా. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర వేసానండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా ఒకసారి కలిపేయండి, కాస్త వాడనివ్వండి, అంతేనండి. కాస్త ఇంగువ వేసుకోండి. ఇలా ఇంగువ వేసుకున్నాక స్పూన్తో అయినా కూడా మీరు కలుపుకోండి. ఇలా ఇంగు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. తర్వాత పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఒకసారి తిప్పేసి పెట్టేసి చల్లారి చేసుకోండి. అది చల్లారేలోగా మనం ఇక్కడ మజ్జిగ తీసుకున్నాం కదండి, కాస్త రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి. ఈ మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసేయండి. ఇది తర్వాత కొత్తిమీర వేసేయండి, కరివేపాకు కూడా వేసేయండి.
వీటన్నింటినీ ఒక్కసారి ఇలా కలిపేసేయండి. మనం వేసుకున్న ఉప్పు కూడా మిక్స్ అయిపోవాలండి, అంతే. నెల్లూరులో అయితే ఇలాగే చేస్తారండి.
మా అమ్మ ఇలా చేస్తారండి. ఈ మజ్జిగ పులుసు అంటే మా అందరికీ చాలా ఇష్టం అండి.
ఇలా కలిపేశాక మనకు చల్లారిపోయిన ఈ ఇంగువ పోపు వేసేస్తామండి. తర్వాత ఈ మజ్జిగ కాస్త తీసుకునేసి ఇందులోనే పోసేసి చూడండి, ఇలా కలిపేసుకోండి. పసుపు నూనె అంతా వీటికి పట్టేటట్టు ఇది మరలా తిరిగి వెనక్కి పోసేయండి. ఇప్పుడు కలుపుకున్నామంటే నెల్లూరు మజ్జిగ పులుసు తయారైపోతుందండి. ఇది అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందండి. పసుపు మీరు మీ రుచిని అనుసరించి వేసుకోండి. కాస్త ఎక్కువ వేస్తారండి, కొందరు తక్కువ కూడా వేస్తారు. ఇలా కలర్ ఉంటే బాగుంటుందండి. మీకు కావాలంటే ఆయిల్లోనే ఎక్కువ వేసుకోవచ్చు. అంతేనండి, సూపర్ టేస్టీ అయిన నెల్లూరి మజ్జిగ పులుసు తయారైపోయింది.
ఇక్కడైతే మనము అన్నీ పచ్చివే వేసుకున్నామండి. పచ్చిమిర్చి కూడా పచ్చిదే వేసుకోవచ్చండి, కాస్త కారం తినేవాళ్ళైతే. లేదంటే కొద్దిగా వాడ్చి వేసుకోండి. ఈ పచ్చి వేసుకున్నందువల్ల టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసుకొని చూడండి. పంటి కింద ముద్ద ముద్దకు ఈ ఆనియన్ తగులుతూ ఉంటుందండి కరకరలాడుతూ. అలాగే పచ్చిమిర్చి కూడా ఈ మజ్జిగలో ఊరి చాలా బాగుంటుందండి. చేసుకున్న ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేయండి. ఆనియను పచ్చిమిర్చి అన్నీ ఊరిపోతాయండి. మనము కరివేపాకు కూడా ఇందులో నలిపేసాం కాబట్టి కొత్తిమీర కరివేపాకు వాసనతోటి గుబాళిస్తూ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని రుచి చూడండి. ఈ విధంగా నేను నెల్లూరులో మేము మా మదర్ చేసే మజ్జిగ పులుసు ఈ విధంగా చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.